హాయ్ అండి, welcome to women's collection. ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అన్నీ కూడా డైలీ వేర్ శారీస్ అండి, బ్రాండెడ్ జారా క్వాలిటీలో అయితే ఉన్నాయి. నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకే అండి, ఇది వచ్చేసి అయితే నా వాట్సాప్ నెంబర్. నేను చూపించే కలెక్షన్స్లో ఏది నచ్చినా కూడా ఈ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ సెండ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని పేమెంట్ చేసి అడ్రస్ అయితే పెట్టేసేయండి. సిఓడి లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. పార్సల్ రిసీవ్ అయిన తర్వాత కంప్లీట్ పార్సల్ ఓపెనింగ్ వీడియో అనేది చేసేసుకోండి. ఛానల్ నేను చూపిస్తూ ఓపెనింగ్ వీడియో అనేది ఉండాలంటే సింగిల్ నెంబర్ ఉంది, దీనికే వాట్సాప్ ఉంది, ఫోన్పే ఉంది, గూగుల్ పే అన్నీ కూడా సింగిల్ నెంబర్కి మాత్రమే ఉంటుందండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. అన్నీ కూడా సూపర్ క్వాలిటీ శారీస్ అండి, చాలా చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి. కొన్ని శారీస్కి అయితే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి, కొన్ని శారీస్కి అయితే సెల్ఫ్ బ్లౌజ్ అనేది వస్తాయి. మంచి చిన్న ఫ్లోరల్లో ఉంది, బిగ్ ఫ్లోరల్లో ఉంది, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. ప్రతిదీ కూడా న్యూ స్టాక్లోనే ఉంది. ఏది నచ్చినా కూడా హ్యాపీగా ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. మంచి జారా బ్రాండెడ్లో ఉందండి. ఇది వచ్చేసరికి అయితే మన green colour, dark bottle green colour. దీనికి బ్లౌజ్ అనేది రెడ్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్లో ఉంటుంది. ఎవ్రీ శారీకి ప్లెయిన్ బ్లౌజ్ అనేది ఉంటుందండి. ఇలా bottle green with red colour combination, look wise అయితే సూపర్ సూపర్గా ఉంది. నచ్చితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. అండ్ సేమ్ ఫ్లోరల్లో అయితే మనకి మంచి మరూనిష్ వైన్ కలర్. దీనికి వచ్చేసరికి అయితే ఆరెంజ్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇది orange blouse, maroonish wine colour. ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ అండి, మెరూన్ కలర్. దీనికి కూడా లైట్ ఆరెంజ్ షేడ్ వస్తుంది బ్లౌజ్ అనేది. లుక్ అయితే సూపర్ అండి. సారీస్ కొంచెం పెద్ద ఫ్లోరల్లో అయితే ఉన్నాయి. సెల్ఫ్ కలర్ బ్లౌజ్ అనేది ఉంటుంది, రెడ్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మనకి సింగిల్ పీసెస్ అలా ఉన్న సారీస్ అనండి. కొన్ని డబుల్ పీసెస్ అలా ఉన్నాయి. ఎన్ని సారీ మీకు ఏ సారీ నచ్చినా వాట్సాప్ టు ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only four hundred free shipping అయితే ఉంటుంది ప్రతి సారీ. ఇది వచ్చేసరికి పికాక్ బ్లూ కలర్, చాలా చాలా బాగుందండి. పికాక్ బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చేసరికి అయితే మనకి ఇలా వస్తుందండి. ఇలా డిజైన్ ఉంది కదా, కొంచెం ఇలా వస్తుంది blouse. Dark peacock blue colour, మంచి షైనింగ్తో ఉంది. మీకు కొంచెం లైట్ షేడ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి అయితే మంచి golden or mango yellow colour combination. Look super అండి, చాలా చాలా బాగున్నాయి. శారీ వైజ్ అయినా క్లాత్ వైజ్ అయినా సూపర్గా ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసరికి ఈ శారీస్కి ఇలా ఉంటుందండి. గ్రీన్ కలర్, బాటిల్ గ్రీన్ కాదు, అలాగని లైట్ గ్రీన్ కూడా కాదు, లీఫీ కలర్ అన్నట్టు. ఇది మంచి లీఫీ గ్రీన్ కలర్లో ఉంది. ఇవి కాంట్రాస్ట్ బార్డర్ వస్తాయండి. బార్డర్ శారీస్ గ్రీన్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్లో వస్తుంది. ఫ్లోరల్ వైజ్ కూడా అలా ఉంటుంది.
ఇది bottle green with pink combination అయితే ఉంటుంది. బోర్డర్ సారీస్ అయితే సూపర్గా ఉన్నాయి. నచ్చితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ పర్పుల్ అండి, ఇది ఫుల్లీ డిమాండెడ్, మీరు ఎక్కడైనా సర్చ్ చేసుకోవచ్చు. ఫోర్ ఎయిటీ ఫైవ్ ఫిఫ్టీ ఉన్న శారీస్ అండి ఇవైతే మన దగ్గర ఫోర్ హండ్రెడ్లో ఉంది. మంచి జారా అండి, చాలా చాలా ప్రీమియం క్వాలిటీతో అయితే ఉన్నాయి. లుక్ అయితే సూపర్. బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ కలర్తో ప్లెయిన్ అయితే వస్తుంది. అండ్ మందార డిజైన్ కూడా మనం అయితే ఎన్ని సేల్ చేసామో మనకే తెలియదు అండి, సూపర్గా సేల్ అయింది. పర్పుల్ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇలా ఉంటుంది. లుక్ అయితే సూపర్. నచ్చిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేయండి. ఇది కూడా అండి సింగిల్ కలర్లో సూపర్గా సేల్ అయిన శారీ. ఇది వచ్చేసరికి అయితే మనకి లైట్ యాష్ కలర్ షేడ్ వస్తుంది. అండ్ పర్పుల్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. సూపర్గా ఉందండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. క్లాత్ వైజ్ అయితే చాలా చాలా స్మూత్గా ఉందండి. శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ గ్రీన్ అండి, కలంకారీ కలంకారీలో yellow colour combination, yellow with red అయితే వచ్చింది. శారీ మొత్తం కూడా మనకి ఇలా కలంకారీ ప్యాటర్న్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి అయితే కాంట్రాస్ట్ రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. పర్పుల్ విత్ పింక్ అండి కలంకారీలోని, ఇలా purple sari with pink combination అయితే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి అయితే పింక్లో ఉందండి, సూపర్గా ఉంది. ఇలా blouse purple with pink combination. And black అండి, బార్డర్ సారీస్ బ్లాక్ కలర్ ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మంచి బ్లాక్ కలర్లో ప్లెయిన్లో అయితే వచ్చింది. సేమ్ ఫ్లోరల్లో గ్రీన్ కలర్ సారీ ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండ్ బ్లౌజ్ అయితే మనకి ఇలా వస్తుంది. Four hundred free shipping. And పర్పుల్లోనేనండి contrast కాంబినేషన్లో అయితే ఉంటుంది. మంచి పింకిష్ కనకాంబరం పింకిష్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఫ్లోరల్ కూడా చూడండి డిఫరెంట్గా ఉంది. ఇలా కన కనకాంబరం పింకిష్లో వస్తుంది బ్లౌజ్ అనేది. పర్పుల్లో చిన్న ఫ్లోరల్లో అండి, సూపర్గా ఉంది శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ సెండ్ చేసేయండి. చాలా చాలా బాగుందండి. ఇది కూడా లైట్ లావెండర్ అండ్ పర్పుల్ అండి షేడ్ వచ్చేసరికి ఫ్లోరల్ వైజ్ అయితే డిఫరెంట్గా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి అయితే రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయండి. చాలా బాగుంది, క్లాత్ అయితే సూపర్గా ఉందండి, చాలా చాలా స్మూత్గా ఉంది. ఇది కూడా మంచి పర్పుల్ అండి, డార్క్ పర్పుల్ షేడ్ వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి టమాటా పింకిష్ కలర్ అయితే వస్తుంది. డిజైన్ వైజ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. ఫ్లోరల్ అనేది మనకి ఇలా లోటస్లోనే డిఫరెంట్గా అంటే సన్ఫ్లవర్ డిజైన్ అలా వచ్చేసింది. ఇవి కూడా బార్డర్ సారీస్ అండి, చాలా చాలా బాగున్నాయి. మనకి దీంట్లో అయితే కలంకారీ ఇలా పీకాక్ డిజైన్ అయితే వస్తుంది. Green with red colour combination అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అనేది వస్తుంది. ఇలా కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ విత్ రెడ్.
Red with Rama blue colour combination, red with Rama blue అండి. చాలా చాలా బాగున్నాయండి శారీస్ అయితే. Maroon with yellow colour combination, మంచి మ్యాంగో ఎల్లో అయితే ఉంటుంది. లుక్ సూపర్గా ఉన్నాయండి శారీస్. ఏది నచ్చినా కూడా వాట్సాప్లో ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Navy blue with pink combination, ఇది కూడా చిన్న ఫ్లోరల్లో చాలా చాలా బాగుందండి. ఇవి కూడా మనకి బార్డర్ సారీస్ వచ్చేసాయి. అండ్ మరూన్ విత్ మంచి golden yellow colour, maroon colour ఇది వచ్చేసి మిక్సుల్లో వస్తాయండి. సారీస్ అన్నీ కూడా మిక్సుల్లో వచ్చేస్తాయి. ఇలా green yellow with green combination చాలా చాలా బాగుంది. మంచి ఆరెంజ్ ఎల్లో అండి. ఇది షైన్తో ఉంది, డిఫరెంట్గా ఉంది, కొంచెం లైట్ వేరియేషన్ వస్తుంది. బ్లాక్ బాందిని సారీ అండి. ఇది వచ్చేసి కంప్లీట్గా కూడా సింగిల్ కలర్లో అయితే ఉంది. చాలా చాలా స్మూత్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కూడా మనకు బాందిని స్టైల్లోనే వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇది బ్లౌజ్ బాందిని స్టైల్లోనే ఉంది. అండ్ ఇది ఫ్లోరల్ చూడండి, మంచి లీఫీ డిజైన్లో వచ్చింది. ఆనియన్ కాంబినేషన్లో అయితే ఉందండి. లుక్ అయితే సూపర్ అండి, డిఫరెంట్గా ఉంది. Maroon with onion combination. ఇది వచ్చేసి పికాక్ బ్లూ కలర్ అండి, చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. అండ్ మనకు బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. బార్డర్ ఎలా వచ్చిందో, కలర్ అయితే మంచి డార్క్ షేడ్లో ఉంటుంది. బ్లాక్ బాందిని అండి, బ్లాక్ విత్ రెడ్ కాంట్రాస్ట్లో ఉన్నాయి. ఈ సారీస్ వచ్చేసరికి అయితే మనకి కాంట్రాస్ట్లో ఉన్నాయి. Black with red combination, blouse వచ్చేసరికి కాంట్రాస్ట్ రెడ్ కలర్లో అయితే వస్తుంది. ఇలా ఎల్లో విత్ పర్పుల్ అండి, yellow with purple combination. Red with bottle green colour combination, మంచి బాందిని స్టైల్లో అయితే ఉంది. Purple with yellow colour combination అండి, చాలా చాలా బాగుంది ఇది కూడా. అండ్ బ్లాక్ కలర్ ఫ్లోరల్ చూడండి, మల్టీ కలర్లో అయితే వచ్చింది. బ్లాక్ విత్ ఫ్లోరల్, ఇది యాష్ కలర్లో ఉందండి, చాలా బాగుంది. డిజైన్ కూడా డిఫరెంట్గా వస్తుంది. ఫ్లోరల్ అయితే సూపర్. అండ్ బ్లౌజ్ సేమ్ ఉంటుంది ప్లెయిన్లో. ఇది పికాక్ బ్లూ కలర్, ఇది వచ్చేసరికి పికాక్ బ్లూ కలర్, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. ఇది లైట్ మెహందీ గ్రీన్ కలర్ అండి, మెహందీ గ్రీన్ అండ్ మనకి యాష్ బ్రౌన్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది, మిక్స్డ్లో వస్తుంది. ఇది ఎల్లో కలర్, మంచి డార్క్ ఎల్లో కలర్, లీఫ్ డిజైన్లో అండి, మంచి గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ చాలా చాలా బాగుంది. మెహందీ గ్రీన్ కలర్లో ఉంది. ఇది కూడా గ్రీన్ కలర్, అన్ని మిక్స్డ్లో వస్తాయండి. డిజైన్ చూసాక మీరు డిసైడ్ అవ్వండి. గ్రీన్ కలర్ ఇది కూడా.
Yellow yellow colour, pink. ఇది వచ్చేసి చాలా బాగుంది పింక్ అయితే. సింగిల్ పీస్ ఉందండి, ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. మెహందీ గ్రీన్ ఫ్లోరల్ డిఫరెంట్గా వచ్చింది చూడండి. బ్లౌజ్ అయితే సేమ్ సెల్ఫ్ కలర్లో వస్తుంది. అండ్ ఇది కూడా మన గ్రీన్ కలర్లో ఉంది. ఫ్లోరల్ వైజ్ చూసుకోండి, గ్రీన్ కలర్. ఇదైతే యాష్ కలర్లో ఉందండి, లైట్ యాష్ కలర్లో ఉంది. ఫ్లోరల్ అయితే సూపర్గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ సెండ్ చేయండి. మెహందీ గ్రీన్ కలర్ మనకు లెహరియా డిజైన్ టైప్ వస్తుంది. చాలా చాలా బాగుందండి. ఈ కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది. అండ్ కౌ ప్యాటర్న్లో వస్తుంది. బోర్డర్ శారీస్ అయితే వచ్చేస్తాయి. మెహందీ గ్రీన్కి రెడ్ కాంబినేషన్, చిన్న బోర్డర్ అండి, చాలా చాలా చిన్న బోర్డర్ ఇదైతే. Peacock blue with red colour, red colour combination. Blouse వచ్చేసరికి అయితే కాంట్రాస్ట్ వస్తుంది అనుకుంటా, సెల్ఫ్ కలర్ ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కూడా కాదు, సెల్ఫ్ కలర్లోనే వస్తుంది. చిన్న చిన్న మనకి కౌ డిజైన్ టైప్ వచ్చేసింది. ఎల్లో కలర్, ఇది వచ్చేసి yellow colour, pink, yellow with pink, pink with peacock blue అండి. ఇది వచ్చేసి pink colour with peacock blue colour combination. ఇది కూడా బ్లూ కలర్ అండి, పికాక్ బ్లూలోనే ఉంది. డిజైన్ వైజ్ డిఫరెంట్గా ఉంది. Single piece. Yellow colour, మంచి లైట్ ఎల్లో కలర్ అండి, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి పర్పుల్, మనకు చెర్రీ డిజైన్ అరు చిన్న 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 ఆపిల్ డిజైన్ టైప్ వస్తుంది ఫ్లోరల్ వచ్చేసరికి దీనిపైన. ఇది పికాక్ బ్లూ కలర్ డిజైన్ అయితే ఎంత డిమాండింగ్ మీద వెళ్ళిపోయింది. ఇది ఒక సింగిల్ పీస్ ఉంది. ఇది కూడా అండి మంచి బర్డ్ డిజైన్ అయితే వచ్చింది. బాటిల్ గ్రీన్ కలర్, పింక్. ఇది వచ్చేసి మంచి ఆనియన్ పింక్ లో వచ్చింది. లైట్ క్రీమ్ కలర్ అండి, క్రీమ్ కలర్, దీనిపైన బ్రౌన్ కలర్ పై ఫ్లోరల్ అయితే ఉంది. ఇది కూడా పికాక్ బ్లూ కలర్, ఇది వచ్చేసరికి పికాక్ బ్లూ కలర్, పింక్ అండి. చాలా చాలా బాగుంది ఫ్లోరల్ చూడండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇలా వస్తుంది, కనకాంబరం షేడ్ అలా వచ్చేసింది. బ్లూ కలర్, పర్పుల్ చూపించాను కదా, దాంట్లోనే same blue colour, green colour. ఇది వచ్చేసరికి అయితే గ్రీన్ కలర్ చాలా బాగుంది. డిజైన్ అయితే సూపర్ అండి. అండ్ కింద బార్డర్ కూడా చూడండి, మంచి డార్క్ షేడ్లో ఉంది కానీ మీకు లైట్గా వస్తుంది.
బ్లాక్ అండి. ఇది వచ్చేసరికి కొంచెం మనకి జారాకి అండ్ జార్జెట్కి మధ్యలో ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి అయితే ఇలా ఉంటుంది. బ్లాక్ విత్ మంచి orange red colour, coffee colour అండి. చాలా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి చూడండి, మంచి రామా గ్రీన్ కాంబినేషన్లో అయితే వచ్చింది. రామా గ్రీన్, గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ కింద బార్డర్ లైట్ మెహందీ గ్రీన్ వచ్చేసింది. ఇది ఆనియన్ కలర్. బార్డర్ వచ్చేసరికి అయితే మనకి కొంచెం లైట్ గ్రేయిష్ బ్లూ కలర్లో వస్తుంది. యాష్ కలర్ చాలా చాలా బాగుందండి. డార్క్ లైట్ యాష్ అయితే వచ్చింది. ఈ షిఫాన్లో వస్తుందండి. గ్రీన్ కలర్ బాక్స్ ఐటమ్ ఇది వచ్చేసరికి. మెహందీ గ్రీన్ చిన్న ఫ్లోరల్ వైజ్ ఉందండి. ఫ్రాక్స్కి అయితే సూపర్గా ఉంటుంది. మెహందీ గ్రీన్, యాష్ కలర్ ఇది వచ్చేసరికి యాష్ కలర్. అండ్ బ్లౌజ్ చూసారు కదా, బ్లాక్ అండి. బ్లాక్ విత్ రెడ్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి డార్క్ బ్లాక్, ఫ్రాక్స్కి ఎక్సలెంట్ అండి. నావీ బ్లూ, నావీ బ్లూ కూడా రెడ్ కాంబినేషన్ అయితే బ్లౌజ్ వచ్చేసింది. ఇది లైట్ గ్రేయిష్ బ్లూ కలర్లో ఉందండి. అండ్ బ్లౌజ్ అయితే సెల్ఫ్ కలర్ వచ్చింది, లైట్ గ్రేయిష్ బ్లూ కలర్. దీనిపైన వచ్చేసరికి పింక్ అండ్ రెడ్ కలర్ ఫ్లోరల్తో అయితే ఉంది. ఇది వచ్చేసరికి bottle green colour, bottle green కలర్లో ఉంది. అండ్ ఆరెంజ్ వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ కలర్తో ఉంది. యాష్ కలర్ చాలా చాలా బాగుంది చూడండి, ఎక్సలెంట్గా ఉంది. అండ్ సేమ్ డిజైన్లోనే మనకు onion pink and coffee colour కాంబినేషన్లో అయితే వచ్చింది. ఇది బ్లూ కలర్ అండి, గ్రేయిష్ బ్లూ కలర్లో ఉంది. ఫ్లోరల్ చూడండి ఎక్సలెంట్గా ఉంది. ఇది ఆరెంజ్ అండ్ కాఫీ మిక్స్డ్లో వచ్చింది. ఫ్లోరల్స్ ఫ్లోరల్ వైజ్ సేమ్ ఉన్న కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. Green colour, light parrot green కలర్కి మనకి వుడ్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఇది కూడా చూడండి మనకి bottle green and mehndi green అలా మిక్స్డ్లో వస్తుందండి. ఇది వచ్చేసి చూపించ
ఇది.
ఇది వచ్చేసి పికాక్ బ్లూ కలర్లో ఉందండి. పికాక్ బ్లూకి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. మందార ఫ్లోరల్లోనే చిన్న మందార డిజైన్ అండి. Yellow colour combination, self colour blouse వస్తుంది. పింక్, ఇది వచ్చేసి పింక్ ఇలా వస్తుంది. మంచి బేబీ పింక్లో ఉంది. పికాక్ బ్లూ కలర్ ఫ్లోరల్ వేరే అండి. Yellow colour, golden yellow colour, blue colour చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. బ్లూ వచ్చేసి లైట్ బ్లూ షేడ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి వుడ్ కలర్ కాంబినేషన్ అండి. ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. కలర్ అయితే సింగిల్లో ఉంది. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. గ్రేయిష్ బ్లూ కలర్, ఇది వచ్చేసరికి గ్రేయిష్ బ్లూ కలర్లో అయితే ఉంది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇది బ్లూ కలర్ అండి. ఇది కూడా సూపర్గా ఉంది. ఈ కలర్ అయితే ఎంతమంది అడిగారు, నాకు దొరకలేదు, ఇప్పుడు తీస్తుంటే దొరుకుతుంది. ఇది నావీ బ్లూ, ఇది వచ్చేసరికి navy blue same colour blouse అయితే వస్తుంది. మెహందీ గ్రీన్ కలర్ అండి, మెహందీ గ్రీన్ కలర్లో ఉంది. ఇది వచ్చేసరికి మెరూన్ వైన్, మెరూన్ వైన్లో అయితే ఉంది. ఇది blue colour, peacock blue colour blouse అయితే వచ్చిందండి. ఈ కలర్స్ ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అన్ని సింగిల్స్ ఉన్నాయి, డబల్స్ ఉన్నాయి. అండ్ కొన్ని సింగిల్స్ కొన్ని డబల్స్ అలా మిక్స్లో ఉన్నాయండి. ఏది నచ్చినా కూడా వాట్సాప్లో ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. నా నెంబర్ అయితే నేను ముందే చూపించేసాను అండ్ స్క్రీన్ పైన కూడా పెడతాను. ఏ సారీ అయినా four hundred rupees free shipping అయితే ఉంటుంది. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఓకే అండి, బాయ్.